సర్పంచ్గా గెలవడానికి పొలిటికల్ క్యాడర్. క్యాడర్ అంటే అనుచరులు, సపోర్టర్స్. ఓకే, సో సర్పంచ్ గెలవడానికి మీరు చేయాల్సిన మొట్టమొదటి పని మీకు సపోర్టర్స్ని క్రియేట్ చేసుకోవడం, అనుచరుల్ని తయారు చేసుకోవడం. సో ఈ అనుచరులు, పొలిటికల్ క్యాడర్ అంటే ఏంటిదని అంటే ఒక పొలిటికల్ ఇంజన్ అన్నమాట. సో నువ్వు ప్రతి ఇంటిని అంటే అందరినీ ప్రతి విషయాన్ని నువ్వు ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పలేకపోవచ్చు. బట్ డెఫినెట్గా మీ సపోర్టర్స్, పొలిటికల్ క్యాడర్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళు అందరికీ నీ విజన్ని, నీ డ్రీమ్ని డెఫినెట్గా షేర్ చేస్తారన్నమాట. సో నువ్వేం చేయాలనుకుంటున్నావో ప్రతి ఒక్కరికి కమ్యూనికేట్ చేయగలుగుతారు. ఓకే, సో అందుకోసమే నువ్వు ఎట్లాంటి క్యాడర్ని బిల్డ్ చేసుకోవాలి, ఒక బలమైన, తెలివైన, ఉత్సాహవంతమైన క్యాడర్ని బిల్డ్ చేసుకోవడము చాలా అవసరం నువ్వు సర్పంచ్గా గెలవడానికి. సో అది ఎట్లా చేసుకోవాలి, ఎవరిని రిక్రూట్ చేసుకోవాలి, ఎవరు ఇన్ఫ్లుయెన్సర్స్, ఒక్కొక్క సెగ్మెంట్ నుంచి ఒక్కొక్క వార్డు నుంచి ఒక్కొక్కరిని ఎట్లా రిక్రూట్ చేసుకోవాలి, సో వాళ్ళని ఎట్లా ఎంగేజ్ చేయాలి, వాళ్ళకి ఏం ట్రైనింగ్ ఇవ్వాలి, సో వాళ్ళని వాళ్ళకి ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళని నీతోటి ఉండేటట్టు ఎట్లా చేసుకోవాలి, ట్రస్ట్, తర్వాత లోయాలిటీ ఇవి ఎట్లా బిల్డ్ చేయాలి, ఇట్లాంటి కల్చర్ ఎట్లా బిల్డ్ చేయాలి, రైట్. సో ఇవన్నీ డీటెయిల్గా ఒక వీడియో చేసిన, ఎందుకంటే మనం ఏ సక్సెస్ఫుల్ లీడర్ని చూసినా కానీ వాళ్ళకు క్యాడర్ ఉంటుంది. సో క్యాడర్ లేని లీడర్ ఈ జనరేషన్లో చాలా కష్టం. క్యాడరే నీకు ఒక ప్రైమ్ ఫోర్స్, ఒక పొలిటికల్ ఇంజిన్. నిన్ను సక్సెస్ఫుల్గా పాలిటిక్స్లో సక్సెస్ఫుల్ కావాలన్నా, సర్పంచ్గా గెలవాలన్నా వాళ్ళే ఒక బ్యాక్ బోను. సో అట్లాంటి బ్యాక్ బోన్ నువ్వు స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవడము చాలా చాలా అవసరము. అందుకే డీటెయిల్గా వీడియో చేసిన. సో Sreekanth Sir Classes యాప్ని ప్లేస్టోర్లో డౌన్లోడ్ చేసుకుంటే అందులో సర్పంచ్ గెలుపు మంత్రం అని ఉంటుంది, నామినల్ ఫీజు తోటి లాంచ్ చేసిన ఇప్పుడు. సో మీరు ఆ కోర్స్ పర్చేస్ చేసుకుంటే వీడియోస్ అన్నీ చూడొచ్చు. ప్రతి ఒక్క వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మీరు ఒక ఇన్ఫార్మ్డ్ లీడర్ అవుతారు, సక్సెస్ఫుల్గా మీరు క్యాంపెయిన్ చేసుకోవచ్చు. సో ప్రతి వీడియో మిమ్మల్ని విజయానికి దగ్గరగా తీసుకువెళ్తుంది. సో ఈ మన క్యాడర్ కూడా మీరు క్యాంపెయిన్ చేయడానికి ఒక్కొక్క వర్క్ రోల్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి అసైన్ చేయొచ్చు. ఓకే, సో కోర్స్ పర్చేజ్ చేయండి, ప్రతి క్లాస్ వినండి, సర్పంచ్ అయ్యే అవకాశాన్ని మెరుగుపరచుకోండి. So see you in the classes. Bye bye.